మాది నిజామాబాద్ జిల్లా జక్రాంపల్లి మండల్ చింతలూరు గ్రామము. నా వయస్సు ఇప్పుడు డెబ్బై రెండు సంవత్సరాలు. మా అమ్మ నాన్న ఈ కెమికల్ రాకుండా ముందు వ్యవసాయం ఎలా చేస్తుండో నేను నా పదేళ్ల వయసులో నేను చూసిన. అప్పుడు అక్కుళ్ళు, బసంగిలు, చిట్టుముత్యాలు, గోదావరి ఇసుకే అటువంటి రకాలు పండించి మోపులు కొట్టి ఎగబోసి బొంత సంచులు, నార సంచులు తీసుకొచ్చి పెద్ద కావులు ఉంటుండే, మట్టి కావులు, ఆ కావులలో పోసి నిల్వ ఉంచేవారు. అయితే నేను అప్పుడు అవే విత్తనాలను మళ్ళీ మేము అట్టెలు పోసుకొని తుకం పోసుకొని పండించుకునే వాళ్ళము. తక్కువ నీళ్ళతోని రాట్లు కొప్పి పండించే వాళ్ళం. అప్పుడు కరెంట్లు కూడా లేకుండే ఆ తక్కువ నీళ్ళతోని హాయిగా వరి పంట పండుతుండే, దిగుబడి మాత్రం తక్కువ వెళ్తుండే. అటువంటి వడ్లు దంపుడు బియ్యం అంటే రోట్ల కుదిరిపెట్టి కుదురుతో దంచుకొని అవి చెరిగేసుకొని అవే కుండల్లో వంట చేసుకొని అటువంటి ఆహారం తిని అప్పుడు మేము ఆరోగ్యంగా ఉండేవాళ్ళము. తర్వాత తర్వాత కొన్ని రోజుల తర్వాత పంతొమ్మిది వందల అరవై అరవై ఐదులో ఈ రసాయనిక ఎరువులు స్టార్ట్ అయినాయి. అప్పుడు బలవంతంగా మాకు అలవాటు చేసింది. మేము పోయామా ఆ విషయం ముట్టమన్నా కానీ మాకు బలవంతంగా వేరే రైతుకి ఇచ్చి వాళ్ళకి పంట బాగా వచ్చింది ఇట్లా అలవాటు చేసి రసాయనికలు అలవాటు పడ్డాము. మరి సైన్స్ సైంటిస్ట్ చెప్పిన ప్రకారము అప్పుడు రసాయనికులు చల్లి అప్పుడు ఇంప్రూవ్ రకాలు తీసిండ్రు ప్రభుత్వం. అంటే మన భారతదేశంలో జనాభా ఎక్కువైతుందని ఈ ఈ పాతకాల వంగడాలతో పంట పండిస్తే అందరికీ అన్నం సరిపోయని ఉద్దేశంతో ప్రభుత్వాలు ఒక వంగడం ఒకటి క్రాసింగ్ చేసి ఇంప్రూవ్ రకాలు తీసిండ్రు. అప్పుడు సురేఖ, వశిష్ట మసూరి, బీపీటీ అటువంటి రకాలు పుట్ట రకాలు వచ్చినాయి. దానికి మేము సైంటిస్ట్ చెప్పిన ప్రకారం నత్రజని, భాస్వరం, పొటాష్ యంత్రాలలో అంతే వెళ్ళి మంచి దిగుబడులు తీసుకొని భూమి ఖరాబు కాకుండా వానపాములు, నట్టలు అవన్నీ పుష్కలంగా ఉంటుండే, ఎట్లా దున్నుతుంటే పుష్కలంగా ఉంటుండే, అవి ఏం ఖరాబు కాకుండా అట్లా పంట పండిస్తూ జరిగింది. మరి పశువులు ఉంటుండే, మాకు పశువులు ఎరువు కొడుతుంటే రాను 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 పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఐదు సంవత్సరం వరకు ట్రాక్టర్లు రావడం జరిగింది. పశువులు తగ్గుకుంటూ తగ్గిపోవడం జరిగింది. మనుషులకు కొంచెం సుఖం అలవాటు పడిపోయింది. ఇక ఎరువు లేనప్పుడు సైంటిస్టులు ఎంత చెప్పాలో అంతకన్నా మూడంతల ఎరువు వెళ్తుంది నత్రజని, భాస్వరం, పొటాషు. అట్లా అలవాటు పడిపోయిండ్రు. ఇప్పుడు మొత్తం పశువులు లేకుండా అయిపోయినాయి. ఆ ఒడ్ల పంటి గడ్డి కూడా, ఆ గడ్డి అసలు చిత్రం వేసేసి ఒక కుప్పేస్తే కంపోస్ట్ ఎరువు తయారవుతుంది. అలా కాకుండా గడ్డి వచ్చేటట్టు కూడా రైతులు ఒడ్ల పంటి కూడా మందులు కొట్టేస్తున్నారు. విపరీతమైన రసాయనిక ఎరువులు అవుతున్నాయి భూమిలో. మరి ఇటువంటి భూమిలో అంటే ఏం బ్యాక్టీరియా లేదు, వానపాము లేదు, ఏం లేవు. ఇటువంటి భూమిలో పంట పండించిన భూమిలో మనం ఆహారం తింటే ఆరోగ్యాలన్నీ వీక్ అయిపోయి బీపీ, షుగర్లు, థైరాయిడ్ బీమాలు, శరీరం బరువు పెరిగిపోవడం, మనకు రోగాలు వస్తే దవాఖానలకు దవాఖానలకు వెళ్ళి తిని ఆరోగ్యంగా లేకుంటే మనిషి ఈక్కుంటే బతున్నాం. ఇలా జరుగుతుంది ఇప్పుడు జనరేషన్. మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల కిందట ఎలా మార్పు వచ్చిందంటే, నేను యోగాలకు వెళ్ళినప్పుడు రెండు వేల ఆరులో యోగా మాస్టర్ ఏం చెప్పినట్టు ఇలా రైతులే ఉంటే కెమికల్ లేకుండా పండించుకొని ముడిబియ్యం తీసుకొని కుండల వంట చేసుకొని తింటూ యోగా ప్రాణాయామ ఆసనాలు చేస్తుంటే మీ ఉన్న రోగాలు కూడా పోతాయని చెప్తే, అరే ఇంత సింపుల్ అని నేను మా ఊరికి అంటే మేము నిజామాబాద్కి వెళ్ళి మా చింతలూరికి వెళ్ళి వాపస్ వెళ్ళి అరే గ్రామం అందరికీ మా విలేజ్ అందరికీ చెప్పి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసేటప్పుడు నాకు మా పాతకాల వంగడాలు దొరకలేదు. అప్పుడు నేను బీపీటీ పండియడం జరిగింది. బీపీటీ పండించి మంచి దిగుబడి వచ్చింది. అట్లా పండించి ముడి బియ్యం రూపాయలు తింటే నాకు ఏ మార్పు రాలే. ఇప్పుడు హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఈ దక్షిణ ఇండియా రైతుల కిసాన్ మేళ పెట్టినప్పుడు అక్కడ కర్ణాటక రైతులు వచ్చి ఆ నవార బియ్యం అమ్ముతున్నారు. అక్కడ ఏంటంటే నేను బీపీటీ అమ్ముతున్నాను నలభై రూపాయల కేజీ, మీరు కూడా ఎనభై రూపాయల కేజీ ఎందుకు అమ్ముతున్నారంటే, నువ్వు వండి నువ్వు తినే బియ్యము ఇంప్రూవ్ రకాలు, ఇంప్రూవ్ రకాల పోషకాలు ఉన్నాయి, నాటు రకాల బియ్యం పంట పంట పండించుకుని తింటే బాగుంటుందని చెప్తే కర్ణాటక వెళ్ళి నవారా వెరైటీ తెచ్చుకొని అది పండించిన తర్వాత ఆ ఆహారంను ముడి బియ్యం రూపాయలు తీసుకొని కుండల వంట వేసుకుని తింటే పది నెలలకు నేను బరువు తగ్గిపోవడము, ఒళ్ళు నొప్పులు తగ్గిపోవడము, చాలా ఆరోగ్యంగా తయారవడం జరిగింది. అరే ఓన్లీ నాటు రకాలు కెమికల్ లేకుండా పండించుకుంటే ఇంత ఆరోగ్యంగా తయారవుతామా అని అప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్ పడి అప్పుడు భారతదేశం తిరుగుతూ రకరకాల వంగడాలు సేకరిస్తూ, అంటే కలర్ కలర్ బియ్యం, కలర్ కలర్ వంగడాలు సేకరిస్తూ వంద ఇరవై ఐదు రకాలు నేను పనిచేయడం జరిగింది. మా మా తోటలకు వచ్చి రైతులు చూసి వాళ్ళకి ఎటువంటి వంగడం కావాలంటే అటువంటి వంగడం నేను విత్తన విత్తనాలు ఇస్తూ పోతుంది అందరికీ. చాలామంది అటువంటి విత్తనాలు తిని ఆరోగ్యంగా అయినామని చెప్తుంటే నేను చాలా ఆనందపడుతున్నా. నేను ఇక్కడ ఇట్లా ఈ విత్తనాలను తీసుకుపోయి ఎగ్జిబిషన్ పెట్టి అందరికి అర్థమయ్యేటట్టు రైతులకు కూడా శిక్షణ ఇస్తున్నా. ఏ జిల్లాకు రమ్మంటే ఆ జిల్లాకి వెళ్ళి శిక్షణ ఇస్తున్నా. ఈ రకంగా ప్రతి రైతు మరి ఇప్పుడు నాకు పశువులు లేవు, ఎరువు లేవు, ఎట్లా వండుతుంది, అంత కెమికల్ అలవాటైపోయిందని అందరికి డౌట్లు వస్తాయి. అట్లా కాకుండా నేను చెప్పేది ఏంటంటే, అప్పుడు మా పెద్దలు ఆ కాలంలో చెట్ల కొమ్మ ఆకులు తీసుకొచ్చి బండ్ల మీద తీసుకొచ్చి ఆంధ్రపాకి ఇట్లా తొక్కి పల్లిపిండి తల్లి తుకం వేసేవాళ్ళం. అది నాకు జ్ఞాపకం ఉన్నది. ఇప్పటికీ పల్లిపిండి నూనె వేసేటప్పుడు చెక్క వస్తుంది. ఆ చెక్క ఎకరాన యాభై నుంచి ఒక క్వింటాల్ కలిపి తుకం వేసేస్తే ఇంకా ఓపిక ఉంటే వేప గింజలు వేప పిండి కూడా దొరుకుతుంది, అదొక యాభై కిలోలు. ఇంకా రైతు కష్టపడుతుంటే యజ్ఞంగాలంగా వచ్చిన బూడిది ఒక ఎకరానికి పది కిలోలు ఈ మూడు మిక్చర్ చేసి చల్లేసి నాటేస్తే అద్భుతంగా పంట వస్తుందండి. నువ్వు ఐదేళ్ళ దాకా కూడా అవసరం లేదు, రెండు సంవత్సరాల్లోనే భూమిని పాతకాలం పద్ధతిలో భూమి తయారవుతుంది. ఈ విధంగా నేను తయారు చేసి ఆ రకంగా పండించిన పంటలు ఏమవుతుందంటే నీళ్లు తక్కువ పడతాయి, భూగర్భ జలాలు ఎక్కువ వేసే అవసరం లేదు. అదైతే మనం ఎప్పుడైతే ఆరుతడిగా పండిస్తామో అదేమంటారంటే పుష్కలంగా నీళ్ళు ఇస్తాడని ఆ ఏరు లోపలికి ఇంకొంచెం లోపలికి భూములకు పెరుగుకుంటారు. ఏరు ఏరు పెరిగి లోపలి నుంచి పదన తీసుకొని ఈ వర్షం పడ్డ నత్రజని తీసుకొని ఈ గాలి వాతావరణం తీసుకొని కష్టపడి పంట వస్తుంది. ఆ కష్టపడాల్సిన పంటలు మనం తింటే మనం కూడా బలంగా ఉంటాం. సునవసరంగా ఉండి యూరియా పండించుకుంటే బీసీ చల్లుకుంటే పండిన పంటల అది హాయిగా మందు తోలుతూ ఉంటుంది కాబట్టి అలా పోషకాలు ఉండవు. దయచేసి అందరూ ఈ విధంగా అరెకరం నుంచి ఎకరము నాటకాలము నాటకాల రకాల వరి వంగడాలు పండించుకొని తిని ఆరోగ్యంగా ఉండగలరని నా యొక్క కోరిక. అదే కాకుండా మన ప్రపంచంలో జపాన్ వాళ్ళు ఇష్టంతో కష్టపడతారు రైతులు. అక్కడ ఇప్పుడు అందరూ వంద సంవత్సరాల పైన బతుకున్నారు. మరి నేను కూడా వాళ్ళ ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఫుల్ వర్క్ చేస్తూ ఇలా డెవలప్ అయినా ఇప్పుడు నాకు ఇంత ఇంత వయస్సులో ఇంత భారతదేశం ఇంత తిరుగుతూ ఉన్నా అంటే కారణం రసాయనిక ఎరువులు లేని నాటు రకాల బియ్యం ఆహారం తినడం వలన ఇలా ఉండగలుగుతున్నా. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే కష్టపడాలా, చెమట తీయాలా, సరిగా నిద్రపోవాలా, ఆకలి అయినప్పుడు అన్నం తినాలా. ఈ విధంగా మిగిలితే చాలా బాగుంటారు. ఇది కాకుండా జపాన్ వాళ్ళ వీడియోలు అక్కడ విద్యార్థులు ఏం చేస్తారంటే రైతులు నార్మల్గా పెరిగినప్పుడు అక్కడ ప్రభుత్వం సెలవులు ఇస్తాయి పదిహేను రోజులు. ఆ సెలవులు ఇచ్చినప్పుడు విద్యార్థులంతా అక్కడికి వెళ్ళి మేము నారు వీకి మేము తుకమేస్తామండి అని చెప్తే వాళ్ళే తుకం వేస్తూ అందులో బొమ్మలు వేస్తుంటారు. ఆ బొమ్మలను నాటుమరి అయిన తర్వాత డ్రోన్తో ఫోటోలు తీసి ఆ యూట్యూబ్లో వీడియోలు పెడితే ఆ విధంగా నేను కూడా చూసి మరి మా అమ్మ నాన్న నన్ను ఆరో తరగతి చదివించారు. ఆ జ్ఞానంతో నేను భారతదేశంలో చదివాగుతున్నానే, మా అమ్మ నాన్న వరి పంటలనే చూడాలి అని ఉద్దేశంతో ఒక ఆర్టిస్ట్ని బట్టి ఒక ఎకరం భూమిలో మా అమ్మ నాన్న ఆకారం వచ్చేటట్టు మేము కలర్ వరి పంచరత్న బంగారు గులాబీ కాలబట్టి వరితోని కలర్ ఉంటుంది అది కాబట్టి కలర్ వరితో మేము వేయడం జరిగింది. నాటేసినాక నెల పదిహేను రోజులకు డ్రోన్తో ఫోటో తీస్తే మా అమ్మ నాన్న ఆకారం కనిపించింది. పంట పొలాల్లో చూడడము చాలా సంతోషపడుతున్నా. అది ప్రపంచ లెవెల్లో ఈ టీవీ ఛానల్ ద్వారా పత్రికల ద్వారా ప్రపంచ లెవెల్లో గుర్తయిపోతే ఇంటర్నేషనల్ అవార్డులు నాకు పదహారు దేశాల అవార్డులు రావడం జరిగింది. గోల్డ్ మెడల్ రావడం జరిగింది. గిన్నీస్ బుక్ అవార్డు కూడా దరఖాస్తు పెట్టినా ఇప్పుడు గిన్నీస్ బుక్ కూడా రావచ్చు. అట్లా ఆనందంతో వ్యవసాయం చేస్తూ ఆనందంగా ఉంటే పంట బాగా పండుతుంది, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం. ప్రతి రైతు ఇలా కష్టపడి ఆరోగ్యంగా ఉండగలరని నా యొక్క మనవి. మాకు పాతకాలం విత్తనాలు పండిస్తామంటే వాళ్ళేమో ఆ ఇంప్రూవ్డ్ రకాలు తీసుకొచ్చి వేరే రైతుకి ఇచ్చి వాళ్ళకు కొంచెం యూరియా బీసులు కల్పించి అలవాటు చేసిండ్రు. అలవాటు చేసి ఆ పంట పండిన తర్వాత రండి చూడండి ఎంత బాగుంది, మీరు కూడా ఇలా వేస్తే బాగుంటుంది, మీకు కూడా దిగుబడి ఎక్కువ వెళ్తుంది అని మనం అట్లా మార్పు తీసుకొచ్చి ఆ విషరసాయనంలో పడేసినప్పుడు అప్పుడు మా ఈ పాతకాల బంగాళ విత్తనాలు మేము దాన్ని బంద్ చేసేసినాం. ఇక దాన్ని దాన్ని ముట్టుకుని ఎక్కడ దిగుబడి బాగా వస్తుందని అట్లా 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 పది సంవత్సరాలల్లో ఆ అక్కులు బసంగిలు కనబడకుండా అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇటు మంచి ప్రకృతి, ఇక్కడ మన భారతదేశంలో ప్రకృతి విత్తనాలు కాపాడే వాళ్ళు చాలా మంచి రైతులు ఉన్నారు. ఇప్పటికి కాపాడి ఉంచారు. వాళ్ళ దగ్గరనే మేము యాభై గ్రాములు వంద గ్రాములు సేకరించి ఇప్పటికి మన భారతదేశంలో పదివేల రకాలు ఉన్నాయి. సేకరించి వందల మందికి విత్తనాలు ఇస్తూ పండిస్తున్నారు. ఇప్పుడు రైతులు కూడా చాలా జిల్లాల్లో చాలా రాష్ట్రాల్లో పండిస్తున్నారు. మన భారతదేశంలో ఎక్కువ మొత్తంలో పండించే రాష్ట్రం ఒరిస్సా రాష్ట్రం. అక్కడ హాస్పిటల్ కూడా బాగా తక్కువ ఉన్నాయి. అక్కడ కుండల వంట వేసుకొని తింటారు. మరి ఆ రాష్ట్రాల లెక్క మన అన్ని రాష్ట్రాలు అయితే ఈ ఈ అలోపతి మందులు తినే అవసరం రాదు, ఈ కెమికల్ చల్లే అవసరం రాదు. దయచేసి ఈ విషయం గమనించి ప్రతి రైతు అరెకరం నుంచి ఎకరాకు మీరు పండించుకొని తినండి, మీకే వన్ ఇయర్లో మీ ఆరోగ్యం మీకు ఏర్పడుతుంది. ఈ బీపీ షుగర్ ఏం రావు. నేనేమంటున్నాను, ఇటువంటి ఆహారం తింటే వంద సంవత్సరాలు ఓల్డ్ is గోల్డ్గా హాయిగా ఆడుకుంటూ బతకచ్చు. నా కొడుకులు కోడళ్ళు నా బిడ్డలు అరుచుకుంటారు లేదన్న భయమే లేదు. మామిడి పండు మక్కి ఎట్లా టుప్పుకున పడిపోతుందో మనం కూడా మంచి ఆహారం తిని ఆరోగ్యంగా ఆనందంతో ఉంటే మనం కూడా ప్రాణం పోయిందాక ఎవరు తెలియదు. ఆ విధంగా బతికి నేను ఆదర్శంగా చూపించాలా, మన భారతదేశంలో అందరు మంచిగా కావాలా, అందరు మంచి ఆహారం తింటే సైనికులు కూడా ఆరోగ్యంగా ఉండి దేశంను కాపాడటానికి పోరాడడానికి శక్తి ఉంటుంది. ఆహారం మంచి లేకపోతే వాళ్ళు కూడా వీక్ ఉంటారు. కాబట్టి దయచేసి అందరికి దండం పెట్టి చెప్తున్నా, దేశీయ రకాలు కెమికల్ లేకుండా పండించుకొని తిని ఆరోగ్యంగా ఉండండి.
అధికారులకు కావచ్చు, వచ్చే రైతులకి, ప్రభుత్వానికి మీరు ఏమైనా సూచనలు ఇద్దాం అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ రైస్ తింటే అసలు రోగాలే రావు కదా. రోగాలు రాకపోతే ఆరోగ్యశ్రీలు అవసరం లేదు, ఇన్ని హాస్పిటల్ అవసరం లేదు, ప్రభుత్వం మీద భారం పడుతుంది కదా, అది కూడా తగ్గించుకోవచ్చు. ఈ ఇట్లా కూడా ఉపయోగం ఉందని ఉపయోగపడాలి.
నిజంగా మంచికి వచ్చిన అడిగిండ్రు. నేను ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఒక యూరియా బస్తా రెండు వందల డెబ్బై రూపాయలకి ఇస్తున్నారు. అది మీరు మీరు దానికి రెండు వేలు ఖర్చు పెడుతున్నారు కేంద్ర ప్రభుత్వం. మరి మిగతా పదిహేడు వందల రూపాయలు ప్రభుత్వం సబ్సిడీలు ఇస్తుంది. మాకు తక్కువ రేటుకి వస్తుంది, విచ్చలవిడిగా యూరియా రైతులు చల్లేస్తారు. మరి అదే ఈ కెమికల్ లేకుండా అందరు రైతులకు మీరు బాగా అలవాటు చేసి ఆవులు ఉచితంగా ఆవులు ఇవ్వడమో, లేకుంటే కాంపోస్ట్ ఎరువు తయారు చేసి ఇవ్వడమో, ఇటువంటి మాకు రైతులకు ఉచితంగా ఇవ్వండి. యూరియా బీసులు ఒక బీసు ఒక డిఏపి బస్తా అంటే మూడు వేల రూపాయలు, ఇప్పుడు పన్నెండు వందల యాభై రూపాయలు డిఏపి ఇస్తుంది. మిగతా పైసలన్నీ ప్రభుత్వం పెడుతున్నది. మళ్ళీ ఆ ముడి సరుకు మన భారతదేశంలో లేదు. ఆ ముడి సరుకు తయారు చేయడానికి విదేశాల నుంచి ముడి సరుకు కొనుక్కొచ్చి ఈ యూరియా పొటాషియం ఇవన్నీ కలిపి ఇక్కడ మన ఇండియాలో తయారు చేస్తున్నారు. ఆ ఖర్చు అంతా తగ్గుతుంది కదా. మరి ఈ విధంగా ప్రభుత్వాలు ఆలోచించాలి. అట్లా అట్లా ప్రభుత్వానికి లాభం మిగులుతుంది. రెండవది, విషమయమైపోయి భూమి అంతా కాలుష కలుషితం అయిపోతుంది. యూరియా నీళ్ళలో అయితే అడుక్కెళ్ళిపోయి నీళ్ళు కలుషితమవుతున్నది. ఆ నీళ్ళలో వెళ్ళిన యూరియా చాలా భాగం మీదకెళ్ళి విషవాయువులు మీదకెళ్ళి ఓజోన్ పొర పలస అయిపోయి వేడి ఎక్కువ అవుతుంది. ఇంతకుముందు ఇంత వేడి కాకపోవు. మరి వర్షాలు కూడా సరైన టైంలో కురుస్తాయి, ఎందుకంటే దానికి అపోజిట్ అవుతున్నాం మనం. ఆ ప్రకృతికి అపోజిట్ అవుతున్నా కానీ వర్షాలు కూడా సరిగ్గా కురుస్తలేవు. దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి.
ఎలా ఈ రైతులందరికీ శిక్షణ ఇచ్చు, రైతుల కోసమే ప్రకృతి రైతుల కోసం బాగా ఖర్చు పెట్టి మరి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ అయ్యేటట్టు, ఒకటేసారి ప్రకృతి వ్యవసాయం చేస్తే అందరికి అన్నం సరిపోదు కాబట్టి స్థిరంగా గట్టిగా నిర్ణయాలు తీసుకొని ఈ విధంగా చేస్తే భారతదేశం పటిష్టంగా ఉంటుంది. అసలు ప్రతి రైతు మంచి కష్టపడి ఇటువంటి ఆహారం తింటే సస్యశ్యామలంగా ఉంటాం. అమెరికా వేరే దేశాలు ఆస్ట్రేలియా పోయే అవసరం రాదు. ఇట్లా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా కోరిక.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.